तुमको सनम बहुत प्यार करते हैं तुमको सनम, कसम चाय ले लो, कसम चाय ले लो, खुदा की कसम, बहुत प्यार करते हैं तुमको सनम, आ बहुत प्यार करते हैं तुमको सनम। ला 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 ला। हमारी वजह है कसम हो तुम्हारा, हमारी वजह है कसम हो तुम्हारा, तुम्हारी बिना नहीं हब नजना हमारा। एहे बेहरारी కాదేమో మేయ్ మెక్కముగుడు బాబు मेरा एटीएम अच्छा है लड़की है।
ఆహా, మారాదే కన్నా
ఇంకమ్ముడు ఆటో టైర్ లీడు. అబ్బాబాబా ఏముంది రీ పాప, జోరుకున్నది గులాబీ గుంటది వంటది చుంటడిగా జోడి కడతావా అలాగే తిరగాసు పెట్టద్దే తిరగల బుల్లో మగవాడైపోతున్నా మా వాని బుల్లో. యమ్మ జో జో జోరుగుంది జోడి కట్టేది జోరుగున్నది గులాబీ గుంటది వంటది చుంటడిగా జోడు. బా నాకే ఎట్లుంటే రాహుల్ అన్న కొడుకు భరత్కి ఎట్లుంది స్వామి.
ఏయ్, ఏమిటి నీ భరతకు నా సాడువైనా?
ఏయ్ ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నే ఊరించాయని అన్నాయి. ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి, నే ప్రేమించాయని అమ్మాయి. దూరం పెంచినా కరిగించానుగా, కళ్ళం వేచిన కదలొస్తానుగా. మనకన్నా పొడిసే మన కాడే లేదమ్మో, ఊరంతా కొలిసే ప్రేమకుడే రావడం. మరి మన చెయ్యి పెడితే
పడుతున్నా పట్ట యాద చేయ నువ్వు.
ఏంటి పౌరాట్లో బట్టని ఏటీఎంకి నేస్తాడు.
ఏటీఎం అయ్యో లోట్లు నానిపోతాయి మే. మన చెయ్యి పెడితే
మన చెయ్య పెడితే కాదురా, మన చెయ్య పడితే.
ఆటో టైర్ అమ్మితే ఏమి దీనందమ్మ. ఓయ్ టింగ్ రంగ చెక్కి నమ్మ చెక్కిలెంత మక్కువో, చెంగి చెంగిలేడు చూపు కళ్ళకెంత మత్తులో, దాని బుగ్గల్లో జాబిల్లు కొట్టనా, జారి కొప్పుల్లో చేమంతి పెట్టనా. ఏ టింగ్ రంగ చెక్కి నమ్మ చెక్కిలెంత మక్కువో, చెంగి చెంగిలేడు చూపు కళ్ళకెంత మత్తులో, దాని బుగ్గల్లో జాబిల్లి కొట్టనా, జారి కొప్పుల్లో చేమంతి. మే పెళ్ళయింది నీకు?
ఏమి ఎవరికి లేదు బాబు.
పెండ్లు కాకుంటే బావా టాకేసుకెళ్ళి రాద్దు.
ఏంపా ఏమి ఏమిరా
ఏటీఎం మంచోడు కాదు. అర్థమేస్తే అడుగుతాడంట.
ఏమని ఏమని?
ఏమని తెలుసా? నీ పక్కన పడ్డాది లేదో చూడల పిల్ల నాది నకిలీ. నీ మరిదిగారు వచ్చేటి వేళ నీకు మరుమల్లలు తెచ్చేటి నాది పాప నాది. ఇంక ముట్టుకోటి ఆటో టైర్లు.
అది కొత్త మరి ఆ పక్క.
ఏమి దీనందం?
ఏమి
ఇసుకెత్తుకుపోయా ఇంటి ముందర ఇసుక
ఇసుకత్తపోయి కాదు రే, ఇసుకుసిపోయా. ఆహా
స్టెప్నీ టైరు బాయా. ఏమి నీ అందం?
ఏమి
నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమ అందుట్లో పడవ ప్రయాణము. నీ కన్ను ఏటీఎం, నీ నవ్వు ముత్యాల ఆరం, నన్ను తీరానికి లాగేటి దారం దారం. నీ నవ్వు ముత్యాల నల్లనైన ముంగురులే అల్లరెవరే పాయిలే, నువ్వు తప్ప నాకింకో లోకాన్ని లేకుండా కప్పాయిలే.
ఏమయ్యారే
గల్లు మంది నీ గాజులే, జల్లు మంది నా ప్రాణమే, నువ్వు తప్ప నాకింకో లోకాన్ని లేకుండా కప్పాయి.
ప్రాణమే
ఇసుకకి బీరి బియ్యం రెండు పోర్లు శిక్ష నా కొడుకు. ఏమి దీనందం? జారిందమ్మ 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 జారి బయట, బాగుందమ్మ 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 ఆరు బయట, నిముత్తు ముత్యం జారే పగడం జారే పరువం జారే. ఇట్లా తీసుకో ఇట్లా తీసుకో వీడియోలు. ఏ గణ బోలోజీ.
నడకలో కొదమ సింగపు అడగొలన మనగాడ, మేనలో పసుడ వన్నల మెరపలుల నచ్చినవాడ, మెరపలుల నచ్చినవాడ. ఏటీఎం రారా కవగల చేర రారా దొరా, నేరంగేలే ప్రాయం బోనే చలిగాలి వేచేను నీ కోసమే, ఏ చలి సేగ చేసేను నీ కోసమే. చలిగాలి వేచేను నీ కోసమే, ఏ చలి సేగ చేసేను నీ కోసమే. మనసెందుకో నా మరలెందుకో, మనసెందుకో నా మరలెందుకో, మగరాయడానే కొబి కొబెందుకో. రారా కవగల చేర రారా దొరా, నిరంగేలే ప్రాయం. బాబుతలారి
అందాల బామ
ఆహారావే రావే అందాల బొమ్మ రావే,
ఎక్కడ ఉన్నా ఏ దిక్కున ఉన్నా గంగమ్మ
ఎక్కడ ఉన్నా ఏ దిక్కున ఉన్నా
మనసే బంగారు బొమ్మ ముత్యాల రెమ్మ
ఆహారావే యుటరావే అందాల బొమ్మ రావే.
ఎందరు ఉన్నా చుట్టెందరు ఉన్నా
ఎందర ఉన్నా ఎంతెందర ఉన్నా
మనసే నీదమ్మా నీ సొగసే నాదమ్మా.
ఆహా సొగసేనేదమ్మా.
ఎవరండి?
ఏం బాబు మావరా బాబు మావరా బాబు మా ఊరామరా?
ఏమి ఎదైనవా మీది మీదికి వస్తావు తెలుసుకుందాము అని.
ఏయ్ మా ఊరితో పనేమే. ఆహా గుత్తే బళ్ళార దేశ గువలమ్మే దానర బాబు గువలమ్మే దానరా.
నీ వల్ల ఏయ్
ఆహా గుత్తే బళ్ళార దేశ గువలమ్మే దానర బాబు గువలమ్మే దానరా.
ఓ బాబు ఓ
గుత్తే బల్లారి దేశ గువలమ్మే దానురా బాబు, గువలమ్మే దానురా. వారు వారు మామ, వారు వారు మామ. చూడు బాబు, మాది ఊరు గుత్తి బల్లారి దేశము, గోలమరబాయి మేము గుంతకల్ కాడ గుత్తి.
ఓ ఎవరు గుర్తి? సరే మన పుట్టినిల్లు.
అవురా బాల బల్లారి దేశ, బాల బల్ల బాల బల్లారి దేశ నాదే నెల్లర బాబు, మాదే పోరు. వారు వారు మామ, వారు వారు మామ. చూడు బాబు.